నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి మీద ఈ మధ్యకాలంలో ఒక విమర్శ అయితే ఒక ఒక అంశం బాగా ట్రోల్ అవుతుంది. సో ఖచ్చితంగా దాన్ని మీరు విశ్లేషించాలి. ఇప్పుడు సిద్ధం సభల పేరుతోటి బస్సు యాత్రలు మొదలెట్టిన తర్వాత పెట్టినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఈ తొమ్మిది రోజులు గడిచాయో ఆ మీటింగులకు వెళ్ళినటువంటి ప్రతి సందర్భంలో కూడా కామన్ డైలాగ్ అయితే ఒకటి వస్తుంది. సాయంత్రం ఆరైపోయింది, చీకటి పడింది, ర్యాంప్ మీదకి రాలేకపోతున్నాను, సెక్యూరిటీ వాళ్ళు వద్దంటున్నారు, పర్మిషన్ ఇవ్వట్లేదు, కాబట్టి రాలేకపోతున్నాను, అన్యదా భావించొద్దు అనేటటువంటి రీతులు. ఇక ఏ స్క్రిప్ట్ మారదు, ఇక అక్షరం కూడా పొల్లుపోకుండా ఈ తొమ్మిది రోజులు అదే డైలాగ్ వచ్చినట్లుగా ఆ ఒక్కొక్క సభలో ఏం మాట్లాడనేది పక్క పక్కన పెట్టి కొన్ని వీడియోలు కూడా హల్చల్ చేస్తుంది. అంటే కనీసం ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా సరే కనీసం మార్చి చెప్పాలనో, లేదంటే రోజు ఇదే డైలాగ్ అని ప్రజలు అనుకుంటారు కాబట్టి ఒక రోజున దాని మీదకి వెళదామనో అనేటటువంటి తాపత్రయం, ఒక ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డికి రాదా? ఎంత పిరికివాడా, ఆరు గంటలకే జనంలోకి రాలేనటువంటి పిరికితనం దేనికని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే ఒక పెద్ద ఎత్తున ఒక క్యాంపెయిన్ లాగా నడుపుతున్నాయి విమర్శను. సో దీన్ని బట్టి మీరు ఎలా విశ్లేషిస్తారు ఈ పాయింట్ని?
ఇప్పుడు నూట యాభై ఒక్క స్థానాలతోటి నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న అసెంబ్లీలో నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారం చేజిక్కించుకున్న మోస్ట్ పాపులర్ చీఫ్ మినిస్టర్, అధికార పార్టీ అధ్యక్షుడు, అంటే అటు పార్టీ అధ్యక్షుడు ఇటు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అటువంటి వ్యక్తికి సహజంగా మనకి అనాదిగా రాజుకి ఎటువంటి లక్షణాలు ఉండాలి, పాలకుడికి ఎటువంటి లక్షణాలు ఉండాలి, ప్రజలకి ప్రాతినిధ్యం వహించే నాయకుడికి ఎటువంటి లక్షణాలు ఉండాలి అనేది మనం అంటే కొన్ని మంచి లక్షణాలు ఉండి తీరాల్సిన అవసరం ఉంది. నాయకుడిగా ప్రజలకు ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉండాలి, నిజాయితీ కలిగి ఉండాలి, సమాజం పట్ల ప్రజల సమస్యల పట్ల అంకితభావం ప్రదర్శించాలి, తనల్ని అనుసరించే శ్రేణులకి పట్ల మమకారం కలిగి ఉండాలి. ఇట్లాంటి కొన్ని లక్షణాలు మనం అంటే నాయకుడి గురించి ప్రస్తావించుకునేటప్పుడు ఇటువంటి లక్షణాలు ఉండాలి అని చెప్పని ఆశిస్తాం. మీరు జగన్మోహన్ రెడ్డి గారు పిరికితనం గురించి ప్రస్తావించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ ఏంటి? ఆయన కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళని మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా అని చెప్పని వాగ్దానం చేసిన పోరాట పటిమ ప్రదర్శించగలిగిన నాయకుడు, వీరుడు, ధీరుడు ఆయనకు ఆయనే చిత్రీకరించుకున్నారు. వాళ్ళ సోషల్ మీడియా అటువంటి ఎలివేషన్ ఇచ్చింది. వాళ్ళ వ్యూహకర్తలు కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దగ్గర సాగిలపడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారు పోరాటతత్వాన్ని ప్రదర్శించగలిగే సూర్యుడు అని చెప్పని చిత్రీకరించారు. వాస్తవ పరిస్థితి ఏంటి? వాళ్ళ మీరు చివరికి ఎక్కడికి వచ్చింది ఇప్పుడు విమర్శ? పిరికివాడు అనే దగ్గరకు వచ్చింది, వీరత్వం పోయింది.
దాన్ని నిజంగానే పిరికితనం అందామా, లేదంటే అతి జాగ్రత్త అందామా, లేదంటే మరొక ఇది అందామా?
ఇవాళ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నిత్యం ప్రజలతో మమేకం అయ్యారు. పాలకుడుగా ఒకసారి ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అదే ప్రజల నుంచి వీలైనంత దూరం జరిగారు. ఈ రోజుకి ఆయన పర్యటన సందర్భంగా ప్రజలకి చుక్కలు చూపిస్తూ ఉన్నారు అధికారులు. బ్యారికేడ్లు, పరదాలు, కరెంటు తీసేయటం. ఇప్పుడు ఆయన బస్సు యాత్ర జరుగుతుంటే కరెంటు తీగలకి ఏమంటాం? కరెంటు తీసేయటం, చెట్లు నరికేయటం, ఇవన్నీ చూస్తుంటే అది అతి జాగ్రత్త అనుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఆయనలో మనం పాలిష్డ్గా చెప్పుకుంటే అభద్రతాభావం, ఇన్సెక్యూరిటీ, కొద్దిగా వాడుక భాషలో మొరటగా చెప్పుకుంటే పిరికితనం ఏదో ఉంది. అది ఆయనకాయనగా బయటకు వచ్చి వివరణ ఇవ్వరు. అసలు ఆయన ఇన్సెక్యూరిటీ ఏంటి, ఎందుకు ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు? గతంలో వేలాది మంది ప్రజలతో మమేకం అయ్యి పాదయాత్రలు చేసి, నిరసనలు చేసి, ధర్నాలు చేసి, బహిరంగ సభల్లో పాల్గొని అందరినీ తలలు నిమిరి ముద్దులు పెట్టిన మీరే కదా ఇవాళ ఎందుకని ప్రజలను చూసి ఇంతగా పారిపోతున్నారు? కనీసం మీ ఇంటికి సందర్శకులను కూడా అనుమతించరు. మీ పార్టీ శ్రేణులు మిమ్మల్ని కలవాలన్నా కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు. మీ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అయ్యా మాకు ద్వాదర్శనం అయినా ఇవ్వండి అని చెప్పని ఎందుకు వేడుకుంటా ఉన్నారు? అదే ఆ లోపం ఏంటో, ఎందుకు ఆయన అంతగా ఒక పరిధిలో గిరిగీసుకొని ఉంటున్నారో ఆయనే స్పష్టం చేయాలి. ఇది ఒక అంశం. అట్లాగే నాయకుడు లక్షణాలు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కదా, ప్ర నిత్యం ప్రజల్లోకి వచ్చి నాయకుడిగా ఒక మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకోకపోతే ఆ నాయకుడి కాలరు పుచ్చుకునే ధైర్యం ప్రజలకు ఉండాలి అని చెప్పని చెప్పేది. మరి వాళ్ళ ఎన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కాలరు పుచ్చుకోవాలి? అమరావతిలోనే రాజధాని ఉంటుందని చెప్పారు ఆయన. తుళ్ళూరులో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మూడున్నర సంవత్సరాలు గడిచిపోయింది, ఇక రాజధాని నిర్మాణాన్ని సాకారం చేసే పరిస్థితి కనిపించట్లేదు, మన ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ అద్భుతమైన రాజధాని మనమే నిర్మాణం చేస్తామని చెప్పారు. అక్కడ భూమి లేని పేదలకి గత ప్రభుత్వం ఇస్తున్న రెండున్నర వేల రూపాయల పెన్షన్ ఐదు వేలు చేస్తానని వాగ్దానం చేసి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటో తారీఖు నుంచి ఐదు వేలు పెంపు ఆదేశాలు ఇచ్చారు. అంటే ఎంత మాత్రం నిజాయితీ ప్రదర్శించినట్టు? ఇంకెన్ని వాగ్దానాలు చేశారు? మద్యపాన నిషేధం చేస్తా అన్నారు.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అన్నారు, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు. ఏమైపోయినాయి ఈ వాగ్దానాలన్నీ? అత్యంత కీలకమైన వాగ్దానాలు కదా. మెరుగైన పిఆర్సీ ఇస్తా అన్నారు. ఇవేవి అమలుకు నోచుకోలే. అంటే ప్రజలని వంచనకి గురి చేశారు. రాష్ట్రాన్ని పారిశ్రామికీకరణగా పరుగులెత్తిస్తా అన్నారు, పెట్టుబడులు వరద బారేస్తా అన్నారు, ప్రత్యేక హోదా సాధిస్తా అన్నారు. ఏమైపోయినాయి వాగ్దానాలన్నీ? అదే గతి లేవు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేని నాయకుడు, చేసిన వాగ్దానాల నుంచి దూరం జరిగిపోయిన నాయకుడు, ప్రజల నమ్మకాన్ని పొంది అదే ప్రజలను వంచించిన నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయిపోయారు. ఆయన గత నేపథ్యం చూద్దాం. సిబిఐ నిర్ధారించింది వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని. అంటే నిజాయితీ లేదు అనేది అర్థమవుతుంది. వాళ్ళ నాన్నకి గారికి దక్కిన అధికారాన్ని అడ్డుపెట్టి ఇవాళ వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు సంపాదించారు అని చెప్పని పదకొండు ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన నేపథ్యం. ఇంకొక అడుగు ముందుకేద్దాం. ఇవాళ ఆయనకే అధికారం దక్కింది. ఈ అధికారాన్ని అడ్డుపెట్టి వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్కి వందల కోట్ల రూపాయల యాడ్ రెవెన్యూ కట్టబెట్టిన ఆధారాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు ఈయన గెలుపు కోసం దోహదం చేసిన, ఈయన మీడియా సంస్థల్లో పనిచేసిన చాలామందిని వాళ్ళ ప్రభుత్వ ధనంతో సలహాదారుల పేరిట పెంచి పోషిస్తున్న తీరు చూస్తున్నాం మనం. అంటే తన అధికారాన్ని తన వంద మాగుదలకి ప్రభు ప్రభుత్వ వనరులతోటి పోషింపజేయటం, తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న వ్యాపారాలకి ప్రభుత్వ వనరులను వాడుకోవటం, ఆయాచిత ఆదాయం కట్టపెట్టడం, తన యాజమాన్యంలో ఉన్న తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న పేపర్ సర్క్యులేషన్ పెంచుకోవడానికి వాలంటీర్ల చేత గ్రామ సచివాలయాలకి, ప్రభుత్వ కార్యాలయాలకి బలవంతంగా ఆ పేపర్ సర్క్యులేట్ చేయటం. అంటే ఇక్కడ అధికార దుర్వినియోగం కదా. తమ కుటుంబ యాజమాన్యంలో ఉన్న వ్యాపార సంస్థకు లాభాలు ఆర్జించడానికి తన అధికారాన్ని అడ్డుపెట్టడమే కదా. ఇది అధికార దుర్వినియోగం. ఇంకొక అడుగు ముందుకేద్దాం. స్వయాన వాళ్ళ చిన్నాన్నగారి హత్య జరిగితే ఆ హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి, అంటే అబద్ధాలు ప్రచారం చేయటమే కదా. నాయకుడికి ఆయన నోటి నుంచి ఒక మాట వచ్చింది అని అంటే కోట్ల మంది ప్రజల్లో విశ్వాసం కలిగించాల్సిన నాయకుడు నోటి నుంచి వచ్చే మాటని శిలాశాసనంగా భావిస్తారు. అటువంటి నాయకుడు నోటి నుంచి హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తూ తప్పుడు ప్రచారం చేశారు అని అంటే ఆయన స్థాయి ఏంటి? అబద్ధాల మీద ఆధారపడి రాజకీయం చేశారు, అబద్ధపు ప్రచారాలను ఓట్లుగా మలుచుకున్నారు. ఇవాళ సిబిఐ ఏమి నిగ్గు తేల్చింది?
ఈరోజు సిబిఐ నిగ్గు తేల్చిన ముద్దాయిల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే, దోషుల్ని కాపాడుతున్నారు అని అంటే నేర స్వభావం అది. ఆ రోజు అబద్ధాలు ప్రచారం చేశారు, ఈరోజు దోషులని చెప్పని తెలిసిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయటం, విచారణ సంస్థ అధికారుల్ని కేసుల పేరిట వేధింపులకు గురి చేయటం, బాధితులుగా ఉన్న డాక్టర్ సునీత గారిని ఇవాళ ఆమెని కేసుల పేరిట వేధింపులకు గురి చేస్తున్న తీరు చూస్తుంటే కుటుంబ సంబంధాలకు విలువ ఇవ్వని, మానవ సంబంధాలకు విలువ ఇవ్వని, అన్నిటికన్నా ముఖ్యంగా నేరం చేసిన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్న ఈ లక్షణాలని ఏమనాలి? కోట్ల మందికి చేత ఎన్నిక కాపాడిన ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణాలు ఇవి కాదే. అంటే తన అధికారాన్ని తనకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చుకోవడానికి, నేరస్తుల్ని కాపాడటానికి, అదే సందర్భంలో తన అధికారం ద్వారా తనకు సంబంధించిన వ్యక్తులకి అక్రమ ఆర్జన కలిగించడానికి ఇన్ని రకాల ప్రయత్నాలు ఆయన వైపు నుంచి జరుగుతుంటే ఒక పిరికితనం గురించి ఏంటి? చాలా అవలక్షణాలు ఉన్నాయి ఆయన దగ్గర. ఏ నాయకుడికి ఉండకూడని లక్షణాలు, పాలకుడికి ఉండకూడని లక్షణాలు అన్నీ ఉన్నాయి. ఇవాళ పాలనా దక్షత పరంగా చూస్తే రాష్ట్రాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజార్చారు. ఇది ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము సాధించిన ఘనత, ఇది మా ప్రగతి, ఈ మేము సాధించిన విజయాలని చెప్పని చెప్పుకునేవేవి? ఏ అంశంలో పురోగతి సాధించారు? ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడినాయా? కొనుగోలు శక్తి పెరుగు పెరిగిందా? పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందా? ఇవాళ శాంతి భద్రతలు కాపాడబడినాయా? ఉపాధి కల్పన పెరిగిందా? శాంతి భద్రతలు సరే అవి ఇందాక ప్రస్తావించుకున్నాం. పారిశ్రామికీకరణ పెరిగిందా? సంపద సృష్టి జరిగిందా? వ్యవసాయ రంగం ఇవాళ రైతు ఆత్మహత్యలు మూడో స్థానంలో నిలబడ్డాం దేశంలో, కౌలు రైతుల ఆత్మహత్యలు రెండో స్థానంలో నిలబడ్డాం, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో మొదటి స్థానంలో నిలబడ్డాం. మరి ఇటువంటి పరిస్థితిలో ఆయన పాలనా దక్షత పరంగా చూసుకున్నా ఒక నాయకుడిగా కనీసం ఒక్క అంశంలోనైనా సరే పర్వాలేదు, ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారు మెరుగైన పనితీరు కనపరిచారు, ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వ్యక్తిత్వాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు అని చెప్పని చెప్పుకునేది ఒక్క అంశంలో కూడా ఒక నాయకుడికి ఉండకూడని అవలక్షణాలన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఇటువంటి సందర్భంలోనే షర్మిల గారు, డాక్టర్ సునీత గారు ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో అతని నాయకత్వం కొనసాగటానికి వీల్లేదు, ఆయన్ని ఓడించాలి అని చెప్పని బాహాటంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సొంత తోడబుట్టిన సోదరులే రోడ్డెక్కి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజల పరిగణలోకి తీసుకోవటానికి వీల్లేని వ్యక్తిత్వం అనేది నూటికి నూరు పాళ్ళు గంట పదంగా చెప్పచ్చు.